నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఈరోజు నాగుల పంచమి పురస్కరించుకొని శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం మరియు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద పుట్టలకు మహిళలు భారీ సంఖ్యలో పూజలు నిర్వహించి పాలు సమర్పించారు. పుష్పాలతో అభిషేకం చేసి కుటుంబంలో అందరూ బాగుండాలని, నాగదోషం మరియు గ్రహదోష లాంటివి ఉన్నా పూర్తిగా తొలగాలని తెలియజేశారు.
నా పేరు విజయ. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇది పురాతనం నుండి ఇక్కడ బండకు వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ నాగుల చవితి రోజు శ్రావణంలో పుట్టకు పాలు పోయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ మంచి జరుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక్కడికి వచ్చి పాలు పోసి కోరుకున్న వారికి అనుకున్నవి జరుగుతాయని ఇక్కడికి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. మా చింతకుంట గ్రామంలో ఇది వినాయక టెంపుల్గా చెప్తారు. ప్రతి నాగుల చవితికి శ్రావణ మాసంలో ఇక్కడ వచ్చి పాలు పోయడం జరుగుతుంది.
తొక్కుడైతుంది.
దండం పెట్టుకున్నాను. నా పేరు పంజాల విజయలక్ష్మి, మాది చింతకుంట, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా. ప్రతి సంవత్సరం ఇలాగే నాగుల పంచమి రోజు మేము వచ్చి అందరం చాలా సందడిగా ఉంటుంది ఇక్కడ. నాగుల పంచమికి ప్రతిసారి ఇక్కడ పాలు పోయడం జరుగుతుంది. పుట్టల ఇక్కడ నాగ ప్రతిమలు ఉన్నాయి. ప్రతిమల దగ్గర కూడా మేము ప్రతిసారి మేము ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. నాగుల పంచమి అనేది చాలా ఇష్టంగా జరుపుకుంటాం. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు వచ్చింది ఈసారి. చాలా సంతోషంగా ఉంది మాకు.
ఫోన్ పెట్టుకుంటే కదా.